ఆదిలాబాద్ జిల్లాలో ఫేక్ సర్టిఫికెట్లతో ఆర్మీ ఉద్యోగాల కేసులో మధ్యప్రదేశ్ లింకులు బయటపడుతున్నాయి. తెలంగాణలో ఉన్నట్టుగానే ఆధార్ కార్డులు తయారు చేసి ఇక్కడి నివాస పత్రాలతో ఆర్మీలో ఉద్యోగాలు సంపాదించారు కేటుగాళ్లు. ఇప్పటికే ఇచ్చోడా, ఇంద్రవెల్లిలో కేసులు నమోదు కాగా అదే తరహాలో ఆదిలాబాద్లోనూ ఆధారాలు బయటపడ్డాయి. జిల్లా కేంద్రంలోని భాగ్యనగర్లో ఉంటున్నట్టుగా శ్యామ్ శర్మ అనేటువంటి యువకుడు ఆర్మీలో ఉద్యోగం సాధించాడు. అయితే అతనికి ఆధార్, నివాస ధృవీకరణ పత్రాలు తయారు చేసి ఇచ్చేందుకు ఐదు లక్షలు చేతులు మారాయి. మధ్యప్రదేశ్కు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు ఐదు లక్షలు తీసుకుని ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చారని పోలీసులు గుర్తించారు. నిందితుల్లో ఒకరిని అరెస్ట్ చేసి మరో ముగ్గురుపై కేసు నమోదు చేశారు. అంతేకాదు, వీరు ఎంతమందికి ఆధార్ కార్డులు తయారు చేసి ఇచ్చారన్న దానిపై కూడా విచారణ చేపట్టారు పోలీసులు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లాలో ఫేక్ సర్టిఫికెట్ల స్కామ్ వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇది వరకు NTV వరుస కథనాల ప్రసారంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. తాజాగా చూసుకుంటే మధ్యప్రదేశ్కి సంబంధించిన లింకులు ఇందులో బయటపడ్డాయి. నకిలీ ఆధార్ కార్డు, ఇక్కడ ఆధార్ కార్డులు సృష్టించి రెసిడెన్షియల్ సర్టిఫికెట్లు తెలంగాణ ప్రాంతానికి సంబంధించింది క్రియేట్ చేసుకొని ఆర్మీలో ఉద్యోగాలు సంపాదించారు. తాజాగా చూసుకుంటే ఆదిలాబాద్ టూ టౌన్ పరిధిలో ఒక కేసు నమోదైంది. ఇది ఇక్కడ భాగ్యనగర్లో ఉంటున్నట్టుగా ఒక శ్యామ్ శర్మ అనే వ్యక్తి పేరుతో నకిలీ ఆధార్ కార్డు క్రియేట్ చేసి ఒక ఆధార్ కార్డు తయారు చేసి అతనికి ఇక్కడి సర్టిఫికెట్లతో ఆయన ఆర్మీలో ఉద్యోగం సంపాదించాడు. ఈ కేసులో ఇద్దరిని ఇద్దరిపై కేసు నమోదైంది. ముఖ్యంగా చరణ్ సింగ్ అనే వ్యక్తిని భాగ్యనగర్లో ఉంటున్నట్టుగా ఈయన సైతం ఇక్కడ అద్దెకు తీసుకునే క్రమంలో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. మరో సందీప్ సింగ్ అనే వ్యక్తి పైన సైతం కేసు నమోదైంది. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఫేక్ ఆధార్ కార్డు ఆధార్ కార్డులు తయారు చేసి అతనికి శ్యామ్ శర్మకి ఇచ్చినట్టుగానైతే పోలీసులు గుర్తించారు. మొత్తం వీళ్ళు ఇద్దరు కలిసి ఐదు లక్షలు సంబంధిత వ్యక్తి వద్ద తీసుకున్నాడు. అయితే ఐదు లక్షలు ఇచ్చిన ఆ వ్యక్తి ఆర్మీలో ప్రస్తుతం జాబ్ చేస్తున్నట్టుగానైతే పోలీసులకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలోనే భాగ్యనగర్కు వచ్చిన వాళ్ళలో ఒకరిపై కేసు నమోదైంది. దానికి సంబంధించిన వివరాల కాపీ కనుక చూసుకున్నట్లయితే ఎఫ్ఐఆర్ సైతం నమోదైంది. ఒకరిని అరెస్ట్ చేశారు. అయితే మధ్యప్రదేశ్ లింకులు బయటపడడం సంచలనంగా మారింది. గతంలో NTV ఇచ్చోడ కేంద్రంగా జరిగిన అక్రమాలకు సంబంధించిన వివరాలతో ఆధారాలతో సహా కథనాలు ప్రసారం చేసింది. అందులో చాలామంది అంటే ఒక పద్దెనిమిది మంది వరకు ఫేక్ సర్టిఫికెట్లతో ఆర్మీ ఉద్యోగాలు సంపాదించారనే విషయాన్ని బయటపెట్టింది. తాజాగా చూసుకుంటే ఆధార్ కార్డులు సైతం నకిలీవి తయారు చేసి ఆధార్ కార్డుల ద్వారా సైతం ఉద్యోగాలు, ఆధార్ కార్డును మార్ఫింగ్ చేసి మనం ప్రస్తుతం ఆధార్ కార్డును NTV సేకరించింది. ఈ విధంగా భాగ్యనగర్లో ఉంటున్నట్టుగా శ్యామ్ శర్మ అనే వ్యక్తి భాగ్యనగర్ ఆదిలాబాద్లో ఉంటున్నట్టుగా క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఈ ఆధార్ కార్డుకు చూస్తే దీనికి నెంబర్ కానీ ఇది కానీ సరి అయింది కాదు, ఈయన అడ్రస్ ఇక్కడ కాదు, అయినప్పటికీ ఇక్కడే ఉంటున్నట్టుగా ఈ ఇద్దరు వ్యక్తులు సందీప్ శర్మ, సందీప్ సింగ్, అదేవిధంగా చరణ్ సింగ్లు అతని వద్ద ఐదు లక్షలు తీసుకొని అతన్ని ఆర్మీ ఉద్యోగంలో చేరడం కోసం అన్ని రకాల సర్టిఫికెట్లను ఇక్కడే ఉన్నట్టుగా క్రియేట్ చేయడం జరిగింది. దీనిపైన పోలీసులు పూర్తి స్థాయిలో కూపి లాగితే ఒక్కొక్కటిగా ఈ విధంగా బయటపడుతుంది. ఫేక్ సర్టిఫికెట్ల ఈ స్కామ్ ఏదైతే ఉందో ఇంకా కూపీ లాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకెంతమంది ఉన్నారు అనేది పూర్తి స్థాయిలో పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. ఇది ఫేక్ సర్టిఫికెట్ల స్కామ్కి సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపల్లి NTV, ఆదిలాబాద్.